క్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము నవంబర్ నెల 21వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా యాకోబు 4వ అధ్యాయము 10వ వచనంలో ఇలా వ్రాయబడింది: ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. అవును, వాక్యము ఇలా తెలియజేస్తుంది. మనల్ని మనము ఆయన ముందు చిన్నబుచ్చుకున్నప్పుడు ఆయన మనల్ని హెచ్చించి ఘనపరుస్తాడని వాక్యంలో తెలియజేస్తుంది. ఇది దేవుని ముందు వినయముగా ఉండడం, మనం అహంకారాన్ని తగ్గించుకోవటం అనే అర్థము. వినయముగా ఉన్నవారిని దేవుడు ఉన్నత స్థాయికి తీసుకెళ్ళి గౌరవిస్తాడు. ఇది వినయం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తుంది. ఈ వచనం ద్వారా దేవుని కృపను పొందడానికి తగ్గించుకొనడంతో ఉండమని వాక్యం ద్వారా తండ్రి దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. మనం అహంకారులము కాక హెచ్చులు పోకుండా తగ్గించుకున్నట్లయితే తండ్రైన దేవుడు మనల్ని హెచ్చిస్తానని, మంచి స్థితిలో ఉంచుతానని వాక్య రూపంలో తెలియజేస్తున్నాడు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము మన జీవితంలో మారునుగాక, అటువల్లే మనం నడుచునుగాక. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినంలో మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు ఆరోగ్యమును, వారి కుటుంబంలో శాంతి సమాధానమును, వారి సంఘములో, వారి గ్రామములో అభివృద్ధిని ఫలింపచేయండి. వారిని దీవించండి. వారికి మంచి మనసును ఇవ్వండి. వారు యజమానులతో సమాధానంగా పనిచేయడానికి వారికి తోడైనండి. అనేక మంది సోదరులు సోదరీమణులు వారి వారి పనుల నిమిత్తము, అవసరతల నిమిత్తము అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్నారు. వారు చేరవలసిన గమ్యస్థానానికి చేర్చి, నా దేవుడు నన్ను క్షేమముగా చేర్చాడు అని ఒక సాక్షులుగా నిలబడడానికి వారికి జ్ఞానమునివ్వండి. అటువంటి అవకాశం ఇవ్వండి. ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇవ్వండి. వస్త్రం లేని వారికి వస్త్రం ఇవ్వండి. నీడ లేని వారికి ఇల్లునివ్వండి. వారికి తోడై ఉండండి. నీ సేవకులు అనేక చోట్ల పని చేయుచున్నారు. నీ సేవకురాండ్రులు అనేక చోట్ల పనిచేస్తూ కష్టపడుచున్నారు. అనేక మందితో దూషించబడుతున్నారు.
కొట్టబడుతున్నారు, చంపబడుతున్నారు. అందరినీ వారిని ప్రేమతో కాపాడి వారికి ఇవ్వాల్సిన మీ పరలోకపు రాజ్యపు స్థానములను వారికి ఇవ్వండి. వారిని అభివృద్ధిపరచండి, ఫలింపచేయండి, ఆశీర్వదించండి, వారిని పోషించండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామంలో కాపాడుతున్నందుకు వందనములు తెలియజేసుకుంటూ మా ప్రభుని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.